APJRSM96 TV వీక్షకులకు స్వాగతం.
గుంటూరు జిల్లా లేమల్లె గ్రామంలో హోసన్నా మినిస్ట్రీస్ వారి 48వ గుడారాల పండుగ సందర్భంగా జరిగిన ప్రత్యేక ప్రార్థనలలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు మరియు మాజీ Christian minority corporation chairman Maddirala Myani తదితరులు పాల్గొన్నారు.
గుడారాల పండుగలో మీతో పాటు చివరి రోజు ప్రార్థనలో పాల్గొనటం, ఆ దేవుని ఆశీస్సులు పొందేదానికి ఇక్కడికి విచ్చేసే అవకాశం కలగడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ప్రపంచ నలుమూలల నుంచి గత 4 రోజులుగా లక్షలాదిగా ప్రజానీకం విచ్చేసి ఈ గుడారాల పండుగలో దేవుని ఆశీర్వచనాలు తీసుకున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 48 ఏళ్ల క్రితం ఇదే లేమల్లె గ్రామంలో ప్రారంభించినటువంటి హోసన్నా మినిస్ట్రీ బ్రదర్ ఏసన్న గారు, ఆ మినిస్ట్రీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగించాలి. ఈ సంవత్సరం ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి 48వ గుడారాల పండుగ మరి నూతనంగా లేమల్లిలో, గతంలో ఎప్పుడు గోరంట్లో 45 సంవత్సరాలు, 47 సంవత్సరాలు నిర్వహించినటువంటి ఈ గుడారాల పండుగ కొత్తగా మరి ఎంతో ధైర్య సాహసాలతో వీరు ఇంత దూరం వచ్చి పెట్టినా కూడా అన్ని అడ్డంకులు అధిగమించి ఆ దేవుని కృపతో, ఆశీర్వాదంతో ఇంత బ్రహ్మాండంగా జరగడం అనేది ఆశీర్వాదకరం అని చెప్పి నమ్ముతూ ఈ కార్యక్రమాల్లో ఇంత వేదిక మీద మరి నేను కూడా వచ్చి మీతో పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తూ నిర్వాహకులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కల్పిస్తారు, వాటిని బట్టి 10 కాలాల పాటు నిలిచి ఉంటారని చెప్పారు. ఆ దిశగా వారిని ఆశీర్వదించండి. అలాగే విజయవాడ నుంచి వచ్చిన విజయరావు గారు, డిఐజీ గారి ఫ్యామిలీని బట్టి, వారికి ఇచ్చిన సంతతిని బట్టి స్తోత్రం. నీటి కాలువల యోర నాటబడిన ఫలించే చెట్టు వలె వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల మీద దీవించి ప్రతి ఏటా ఈ గుడారాల పండుగలో పాలు పొందుతున్న కుటుంబాలతో మీ సన్నిధి తోడుగా ఉంచి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.